ఎనిమిది అవతారాలు చూద్దాం. వారినే అష్టలక్ష్ములు అంటారు. అందరికీ ప్రథమం ఆదిలక్ష్మి అమ్మవారు, సంతాన లక్ష్మి అమ్మవారు, సంతానం కూడా లక్ష్మీనే. గజలక్ష్మి అమ్మవారు, మనకున్న ఏనుగులు కూడా లక్ష్మీదేవితో సమానం, అంటే మన సంపదనే. తరువాత వారు ధనలక్ష్మి అమ్మవారు, ధాన్యం కూడా లక్ష్మీదేవినే. ధాన్యలక్ష్మి అమ్మవారు, ధనం ధాన్యం అన్నీ లక్ష్మీదేవినే. విజయలక్ష్మి అమ్మవారు, మనతో వచ్చే విజయం కూడా లక్ష్మీదేవి సమానం, లక్ష్మీనే. ఐశ్వర్యలక్ష్మి, మనకి వచ్చే ఐశ్వర్యం కూడా లక్ష్మీదేవితో సమానం, ఐశ్వర్యలక్ష్మి. వీరలక్ష్మి అవతారం, మనకున్న వీరత్వం కూడా లక్ష్మీదేవినే. ఇలా లక్ష్మీ అమ్మవారు మనకి ఎనిమిది రూపాలలో దర్శనమిస్తారు.